తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయనే అంటారు ఎవరైనా. వంకాయల్లో చాలా రకాలు ఉన్నాయి. చిన్న వంకాయ, పొడుగు వంకాయ, పొట్టి వంకాయ, గుత్తి వంకాయ, ఇలా అన్ని మార్కెట్లో దొరుకుతున్నాయి. అయితే ఉల్లికారం పెట్టిన గుత్తి వంకాయ కూర అంటే ఎవరికైనా నోరూరుతుంది. టేస్టీ టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి లోనే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇందులోనే కొంచెం పల్లీలు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. లైట్గా వాటర్ పోసుకొని మరీ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. లూజ్గా చేసుకుంటే వంకాయల నుంచి జారిపోతుంది కాబట్టి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం కారం, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా వంకాయలను మాత్రం ఫ్రెష్గా ఉన్న వంకాయలను తీసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 4 పీసెస్గా కట్ చేసుకున్న వంకాయల్లో ఈ మసాలా మొత్తం నింపుకొని పక్కన పెట్టుకోవాలి. కర్రీ చేయడం చాలా సింపుల్ అండి. మరోసారి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒకసారి దీన్ని ఇలా కలిపాక ఒక 5 లేక 6 పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాక ఓ 2 రెమ్మల కరివేపాకు కూడా ఇందులో వేసేయండి. కరివేపాకు వేసాక ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉన్నప్పుడు ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో నెమ్మదిగా వేసుకోవాలి. వంకాయలు వేసినాక స్లోగా కలుపుకోవాలి, మరి ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోకండి. దీనిపై మూత పెట్టి ఒక 5 నిమిషాలు సన్నని మంటపై మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ ఎక్కువ అని చాలామంది చేయడానికి ఇష్టపడరు. ముందుగా మనం పేస్ట్ సిద్ధం చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేయాలి. పేస్ట్ వేసిన తర్వాత మరొకసారి కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కొంచెం దగ్గర పడ్డాక ఇందులో ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి, 1 స్పూన్ ధనియా పొడి వేసి మరో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది గ్రేవీ కొద్దిగా ఇంకొంచెం కాస్త చిక్కబడ్డాక ఇందులో పైనుంచి కొంచెం కొత్తిమీర, గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఇలా చాలా సింపుల్గా బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా ఎవరైనా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel.